రైట్ మళ్ళీ మాట్లాడదాము రైట్ మురళీగర్తో మాట్లాడదాం మురళి గారు మీ వర్షన్ ఏంటి ఐ బొమ్మ రవికి వస్తున్నటువంటి ఆదరణ చూసి అంటే వినోదం పేరిట బిజినెస్ చేస్తుంది సినిమా ప్రొడ్యూసర్లు కావచ్చు అంటే హీరోలకి హీరోయిన్లకి ఇచ్చినటువంటి భారీ రెమ్యునరేషన్ కూడా మా నెత్తి మీదే రుద్దుతూ మా జేబుకి చిల్లులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ మంచి బిగ్ మనీ గుడ్ మనీ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు సో మేము అందుకోసమే ఇటువైపు టర్న్ అవుతున్నాము అనేది వాళ్ళ వెర్షన్ పైరసీకి అలవాటు పడిన వాళ్ళు చూడడానికి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి వన్ ల్యాక్ శాలరీ మిగతా వాళ్ళు ఎవరు అంత పేమెంట్ తీసుకోరు వాళ్ళకి ఎందుకు అంత ఇవ్వాలని ఎవరైనా ప్రశ్నిస్తే ఏమంటారు వాళ్ళకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వన్ ల్యాక్ ఇవ్వాలా ఇలా నెత్తి నెట్టి కొట్టుకుంటే ముప్పై నలభై వేలు కూడా రావు కష్టపడే కష్టపడేవారికి ఇదంతా కాదు మేడం అసలు ఈ సోషల్ మీడియా వాళ్ళు ఈ ఎంకరేజ్ చేయడం అనేది సోషల్ మీడియాలో ఏదైనా చేయొచ్చు దూరంగా ఉండి ఏదైనా చేయొచ్చు ఇప్పుడు ఐ బొమ్మ రవిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన మద్దతుగా ఎంతో మంది వచ్చారు ఈ మద్దతుగా వచ్చిన పోలీస్ స్టేషన్ ముందు ఆ జైలు ఆ జైలు ముందు వచ్చి రాస్తారు సపోర్ట్ చేయొచ్చు కదా మీరు కొత్త దేవుడు దయ్యం ఏదో అంటున్నారు కదా వచ్చి చేయండి మరి ఇది కాదులేండి వ్యవస్థలోనే లోపల ఉంది దాన్ని ఆయన అనుకూలంగా మార్చుకున్నాడు ఎక్కడైనా ఫస్ట్ మన రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రూల్స్ చెప్తాం పుస్తకాల్లో చిన్నప్పుడు చదువుతాం ఆ రూల్స్ బయట సమాజం బయటకు వచ్చేసరికి అప్లై కావు పోలీస్ పట్టుకుంటే డబ్బులు ఇచ్చేసి వదిలేస్తారు ఇది వ్యవస్థలో ఉన్న పాలకులు ఒక అలవాటు చేశారు ఈయన ఫస్ట్లోనే ఇలాంటివి ఉన్నప్పుడు కఠినమైన శిక్ష కనుక వేస్తే అప్పుడు ఇలాంటి వాళ్ళు ఎదగలేరు ఫస్ట్లోనే చేయాల్సిందే కానీ చేయాలంటే దానికి చాలా తతంగం ఉంది అప్పుడు ఫస్ట్లోనే ఈయన కొన్ని సినిమాలు పైరసీ వస్తుంటే మా దగ్గర నెట్వర్క్ లేదనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి భర్ష బయటపడింది సైబర్ నేరాలు చాలా జరుగుతున్నాయి ఎలా అరికట్టాలో తెలియదు సాఫ్ట్వేర్ తెలియదు ఇందుక ఆయన అన్నట్టు పాత పాత సిస్టమ్స్ పాత పాత సాఫ్ట్వేర్ తో ట్రై చేసేవారు పోలీస్ వ్యవస్థ తర్వాత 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 వీళ్ళ విదేశాలకు వెళ్ళి అక్కడ నేర్చుకుని కొంత టీం ని మన ఇతర రాష్ట్రాలలో పోలీసులు యంత్రాంగం తీసుకుని ఇప్పుడు మొత్తానికి పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత కొంచెం లేట్ చాలా లేట్ చేశారు కొంచెం లేట్ కదా చాలా లేట్ చేశారు దానివల్ల ఆయన పెద్దగా సంపాదించుకోగలిగాడు ఇప్పుడు ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉంటుంది అనిల్ అంబానీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా పేరు చెప్పబడుకొని వీళ్ళంతా ఏంటంటే ఏదో చిన్న లూప్ హోల్స్ తీసుకొని ఎదిగారు ఇది ఇది మరి దారుణం ఒకే వ్యక్తి ఇప్పుడు ఎవరో పది వంద మంది శ్రమని ఒకే వ్యక్తి దోపిడీ చేసుకొని మొన్న ఎక్కడ చూసా నేను ఆయన రాబిన్హుడ్ రాబిన్హుడ్ అంటే ఏంటండి ఉన్నోడి దగ్గర కొట్టి పది అలా కాదు కదా ఈయన సొంతంగా ఎదడానికి చేసుకున్నది ఇది ఎలా రాబిన్ హుడ్ అంటారు ఇదేంటంటే చూసే వాళ్ళ వర్షం తీసుకోవట్లేదు కదా రాయితీలు ప్రకటిస్తుంది చిన్న చిన్న అది ఇస్తాం ఇది ఇస్తాం అదేండి అది జస్ట్ లైక్ కూడా అంతే వాళ్ళు అప్లై చేశారు రాజకీయ ఇది అసలు యాక్చువల్ గా ఇలాంటి తెలివితేటలని దేశం కోసం ఉపయోగిస్తే బ్రహ్మాండంగా చాలా మంది ఉన్నారు కదా మన ఈ మధ్య ముప్పై కోట్లు పెద్ద ఆఫీసర్ ఆవిడే బురడే బురడి కొట్టింది అలాంటి వాళ్ళు పట్టుకునేందుకు ఉపయోగించుకోవచ్చు కాకపోతే ఒక వర్గానికి అందరు ఒకే రకంగా ఉండరుగా ఒక వర్గానికి ఈయన నాయకుడు అయిపోయాడు ఈయన కనుక రాజకీయాల్లో నిలబడితే సీటు కూడా ఏదో పార్టీ వాడు ఇస్తాడు గ్యారంటీగా ఎందుకంటే ఆ వ్యవస్థ మన దగ్గర ఉంది ఇప్పుడు లాయర్స్ ఎవరు రాకూడదు ఇలాంటి వాళ్ళకి ఎవరు రూల్ ప్రకారం చేస్తే కఠినంగా ఎవరు ఆయన వాదించకూడదు కానీ వాదించడానికి కూడా ముందు ముందుకు వస్తున్నారు కొంతమంది వాడు పబ్లిక్కి చెప్పాడు నాకు ఫ్రెండ్ ఉన్నాడు వాడు అయితేనే నేను లాయర్ పెట్టుకుంటా అని స్టేట్మెంట్ ఇచ్చాడు గట్టిగా ఈయన పట్టుకున్నాడు ఏంటి అంటే పోలీసులు ఆయన ఛాలెంజ్ ఛాలెంజ్ ఒకటే ముందుగా ఆ లావిడిని ట్రాప్ చేసి మొత్తం విడ అదేదో పర్సనల్ కేసు కోర్టు దాకా రానిచ్చాడు అందుకనే వచ్చాడు ఆయన ఇది ఎప్పటి నుంచో దొరుకుతుంది కానీ మొన్న కొంచెం దొరికిపోయాడు అనమాట దొరికిపోయిన టూ అవర్స్ దాకా ఆయన తలుపు తీయలేదంటే ఇప్పుడు మన సిబిఐ సిఐడి సీరియల్స్ వస్తుంటాం బాలీవుడ్ సీరియల్స్ తలుపు తీయపోతే వెంటనే పగలకొట్టి వెళ్తారు ఈయన టూ అవర్స్ దాకా ఎందుకు చేశారు పోలీసులు వాడికి ఎందుకు అవకాశం ఇచ్చారు టూ అవర్స్ తీయలేదని వాళ్ళు చెప్తారు పోలీస్ వ్యవస్థ తర్వాత మేము కొడితే అంత డేటా మాయం చేశాడు అంటారు అంటే అక్కడ ఎక్కడ లోపం జరిగింది వెళ్ళంగానే తలుపు వేసాడంటే బద్దలు కొట్టి వెళ్ళిపోవటమే కూడా దాకాస్ వచ్చాయి ఎంత డ్రామాని గారు దానిపైన కూడా మేమ్స్ వచ్చాయి ఏంటంటే ఆ పట్టుకోవడానికి వెళ్ళినటువంటి పోలీసుల్లో కూడా ఆయన ఫ్యాన్స్ ఉన్నారంట ఆ సినిమా చూసే ఉంటారు పోలీసులు కాదండి పెద్ద పెద్ద ఎంపీలు ఎంఎల్ఏ ఉంటారు ఆ లిస్ట్ చెప్తే నేను బయట పెడతాను మేము అందరిని జేత ఇప్పుడు ఎంపీలు ఎంపీలే కాదు ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారు ఇప్పుడు ఇలాగా క్యూఎఫ్ ఇది ఏదైనా సినిమా బయటికి రావాలంటే ఇది వరకు ప్రింట్లో అయ్యి వచ్చే ఇప్పుడు డైరెక్ట్ గా క్యూబ్ అనే సిస్టమ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ టెక్నాలజీలో అప్డేట్ లేకపోవడం వల్ల మన టెక్నీషియన్స్ వాడు దాన్ని హైక్ చేసుకుని అసలు అక్కడ క్యూబ్ ఈ ట్రీట్మెంట్ చేసే టెక్నీషియన్ దగ్గర చాలా నెట్వర్క్ అది చాలా నెట్వర్క్ ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు మాకు క్యూబ్ దగ్గర ఫ్రెండ్స్ ఉన్నారు అన్నాడు చాలు ఆ మాట అసలు ఎంత దారుణం అది అంటే అప్పుడే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు క్యూబ్లు అయ్యి నడుపుతున్నారు హాలీవుడ్ మన ఫారిన్లో ఉండే టెక్నీషియన్స్ డైరెక్టర్లు కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కొంతమంది ఇన్వాల్వ్ అయింది దాని మించిన నాలెడ్జ్ ఆడికి ఉంది ఫస్ట్లోనే ఏదో చేయాల్సిందే కానీ మొత్తానికి చేశారు కాబట్టి ఏది ఏమైనా ఆడి సైడ్ చాలా తప్పని ఎవరైనా అంటారు మెచ్చుకోవడం ఏముంది తప్పైనా అందరూ అంటారు దాన్ని ఎలా చేశాడు దీనికి ఏమో రేట్లు టికెట్ల రేట్లు తర్వాత ఇది కూల్ డ్రింక్లు ఒకప్పుడు ఏంటంటే బయటకు వెళ్ళి కొనుక్కొని పాస్ ఇచ్చేవాళ్ళు చిన్నప్పుడు ఇప్పుడు ఆ సస్టమ్ పోయింది కొనాలంటే రేట్లు తగ్గించాలి రేట్లు తగ్గించాలంటే వాళ్ళ ఐమాక్స్ అనే దాంట్లో అలాగే ఉంటుంది మామూలు సింగిల్ స్క్రీన్ థియేటర్లు లేవు సింగిల్ థియేటర్ ఉంటే తగ్గిపోయి ఒక రేట్లు తక్కువ ఉంటుంది మరి సామాన్యుడు ఎలా సినిమా చూడాలంటారు చెప్పండి కామన్ మ్యాన్ సినిమా చూడాలంటే దానికి వాళ్ళ ఉన్న రూల్ మనం ఎక్కడైనా వెళ్ళాలంటే దాన్ని ఇలాగ ఉంటాయి అన్నప్పుడు థియేటర్ల కోసం పోరాడాలి అందరూ పోరాడాలి ప్రజలే పోరాడాలి తర్వాత అని సినిమా చూడబో దాడి వస్తారు కానీ సినిమా సినిమా రిలీజ్ కి ముందు టికెట్ల ధరలు పెంచుకుంటామని ప్రభుత్వం దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గర తెచ్చుకొని మళ్ళీ టికెట్ల రేట్లు పెంచుకుంటున్నారు ఇది మనం సపోర్ట్ చేయాల్సినటువంటిదేనా ఇది లేదు అసలు గవర్నమెంటే దీన్ని ఎంకరేజ్ చేయకూడదు గవర్నమెంట్ ఎందుకు ఎంకరేజ్ చేయాలనే వాళ్ళకి ఏదో బెనిఫిట్ వస్తుంది ట్యాక్స్ జిఎస్టీ సంథింగ్ ఎక్సవైజ్ చేయడం వస్తుంది మొన్న ఏం చేశారు రేవంత్ రెడ్డి గారు ట్వంటీ పర్సెంట్ మీకు మేము ఇస్తాము అసలు ఫస్ట్లో ఈయన ఈయనైనా కాదు ఏ ప్ర సీఎం అయినా ముందు మేము ఇవ్వము రేట్లు పెంచుకోవడానికి అన్నారు పుష్ప ఇష్యూ తర్వాత అసలు మేము ఇవ్వమన్నారు తర్వాత ఏం చేశారు ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఏమన్నారు ట్యాక్స్ కట్టాలి మీ టికెట్ పెంచుకుంటే అందులో ట్వంటీ పర్సెంట్ శ్రామికులు ఇవ్వండి ఏదో మాట అన్నాడు శ్రామికులు ఎవరు ఇస్తారంటే ట్వంటీ పర్సెంట్ ఎందుకు ఇస్తారు ఆ లెక్కలు చూపిస్తారు ఏదో చెప్తాడు సీరియస్ గా చేయాలి అంటే కట్టుదిట్టమే ఉండాలి కట్టుదిట్టమే ఉండాలంటే గవర్నమెంట్ దగ్గర చిన్న రూపుకాల్స్ ఉన్నాయి అసలు గవర్నమెంట్ సినిమా ఇండస్ట్రీ సెపరేట్ స్వయం ప్రతిపత్తి కావాలని ఎప్పటి నుంచో కొంతమంది కోరుతున్నారు కానీ అది వర్క్అవుట్ కాలేదు ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి వాళ్ళు ట్యాక్స్ కడతాం కాబట్టి మాకు మీరు మీ మీద మీరు మా మీద ఆదాయం ఇచ్చేయండి అని కూడా ఒక వర్షం ఉంది గతంలో వచ్చింది కనుక ఇప్పుడు హీరోలు వే